Welcome to iDream. Academy of Motion Picture Arts and Sciences ఇటీవల నాలుగు వందల ఎనభై ఏడు మంది కొత్త సభ్యులకు ఆహ్వానాలు అందజేసింది. ఇందులో భారతీయ ప్రముఖులైన ఎస్ఎస్ రాజమౌళి, ఆయన భార్య రమా రాజమౌళి, షబానా అజ్మీ, రితేష్ సిధ్వానీతో పాటు ఇతరులకు ఆస్కార్ అవార్డులు అందజేసే అకాడమీలో సభ్యత్వ ఆహ్వానం అందింది. ఈ ఆహ్వానితుల్లో డెబ్బై ఒక్క మంది ఆస్కార్ నామినీలు, మరో పంతొమ్మిది మంది ఆస్కార్ విజేతలు కూడా ఉన్నారు. కాగా ఆస్కార్ అకాడమీ ఆహ్వానం అందుకున్న సెలబ్రిటీల్లో cinematographer Ravi Varman, film maker Rima Das, Naatu Naatu song choreographer Prem Rakshith కూడా ఉన్నారు. ఆహ్వానం అందిన ప్రతి ఒక్కరూ ఆ కమిటీలో చేరితే అప్పుడు మొత్తం సభ్యుల సంఖ్య పదివేల తొమ్మిది వందల పదికి చేరుతుంది. ఇందులో సుమారు తొమ్మిది వేల మంది ఆస్కార్ వేడుకల సమయంలో ఓటు వేయడానికి అర్హులు. ఇక అకాడమీ పత్రికా ప్రకటన ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఆహ్వాన జాబితాలో నలభై నాలుగు శాతం మహిళలు, నలభై ఒక్క శాతం ఎథ్నిక్ కమ్యూనిటీలు ఉన్నట్లు ఉన్నారు. యుఎస్ కాకుండా యాభై ఆరు దేశాలకు చెందిన ప్రముఖులు ఆహ్వానం అందుకున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ సందర్భంగా అకాడమీ సీఈఓ బిల్ క్రామిర్, అధ్యక్షుడు జానెత్ యంగ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సంవత్సరం అకాడమీకి కొత్త సభ్యులను స్వాగతిస్తున్నందుకు మేము సంతోషిస్తున్నాము అన్నారు. ప్రపంచ దేశాలకు చెందిన అసాధారణ ప్రతిభావంతులైన కళాకారులు, నిపుణులు మా చిత్ర నిర్మాణ రంగంపై గణనీయమైన ప్రభావాన్ని చూపారు. అలాంటి వారిని ఆహ్వానించడం ఆనందంగా ఉంది అన్నారు వారు. ఇక బహుళ శాఖలలో ఆహ్వానం అందిన వ్యక్తులు సభ్యత్వం కోసం ఏదో ఒక శాఖను ఎన్నుకోవాల్సి ఉంటుంది.